పరిపూర్ణతలోనికి వెళ్ళేవాళ్ళు పరలోక రాజ్య సంబంధులు. ఆ పరలోక రాజ్య సంబంధుల గుణలక్షణాలు ఎలా ఉంటాయో పై వచనాల్లో మనం చూసాం. ఇప్పుడు ఈ గుణలక్షణాలన్నీ మనం అలవర్చుకోవాలా, లేక ఈ గుణలక్షణాలన్నీ మనకి అనుకోకుండా లేక ఆటోమేటిక్గా మనకి వచ్చేస్తాయా? బైబిల్ గ్రంథంలో ఈ విషయాలకు చాలా స్పష్టమైన వివరణ ఉంది. కానీ దురదృష్టవశాత్తు క్రైస్తవ ప్రపంచంలో క్రైస్తవ బోధకులు ఏదో పందాలోకి వెళ్ళిపోయారు. ఎక్కువ శాతం ఏ పందాలో ఉన్నారంటే, దేవుడు మనల్ని పరిపూర్ణులుగా చేస్తాడు కాబట్టి మనం ఎంత ప్రయాసపడినా ప్రయోజనం లేదు, దేవుని చిత్తానికి మనం అప్పగించుకోవడమే. దేవుడే అన్ని కార్యాలు చేస్తాడు. మన నిమిత్త మాత్రులం, మనం బలహీనలం, మన బుద్ధిహీనులం, మనకేమాత్రం కూడా ఆ సామర్థ్యం లేదు అని మనుషులను దద్దమల్లా చేశారు. రెండో పక్షంగా ఉండేటువంటి వాళ్ళేమో పూర్తిగా మనుషులను ఆచారాలలో బందీలు చేశారు. నువ్వు ఇలా చేస్తేనే పరిపూర్ణత సాధిస్తావు, ఇలాగే ఉండాలి అనే బోధ. సో ఈ రెండు సమస్యల్లో క్రైస్తవ్యం కొట్టుమిట్టాడుతూ ఉంది. కానీ వాస్తవంగా దేవుడు ఇటువంటి సమస్యలు ఏం పెట్టలేదు. బైబిల్లో ఆది కాండం దగ్గర నుంచి ప్రకటన గ్రంథం వరకు మీరు ఏ పుస్తకం తీసుకోండి, ఏ వ్యక్తిని తీసుకోండి, నేను అక్కడి నుంచి మానవ బాధ్యతను, దేవుని సార్వభౌమత్వాన్ని కూడా మీకు చూపిస్తాను. ఈ సమస్యల్లోనికి మనం వెళ్ళక పూర్వం ప్రకటన గ్రంథం 19వ అధ్యాయము 6 నుంచి 8 వచనాలని మనం ఆలోచన చేస్తూ అక్కడి నుండి ఈ వర్తమానంలోకి వెళ్దాం. అప్పుడు గొప్ప జనసమూహపు శబ్దమును, విస్తారమైన జలముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును పోలిన యొక్క స్వరం, సర్వాధికారియు ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయనను స్తుతించుడి. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకుని ఉన్నది. గనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచదమని చెప్పగా వింటిని. మరియు ఆమె ధరించుకున్నటకు ప్రకాశములను నిర్మలములను అయిన సన్నపు నారబట్టలు ఆమెకి ఇయ్యబడెను. అవి పరిశుద్ధుల నీతిక్రియలు అని మనం చదువుతున్నాం. ఇప్పుడు ఇక్కడ పెండ్లి కుమారుడు ఎవరో, ఆ పెండ్లి కుమార్తె ఎవరో ఇప్పుడు సమస్య అది కాదు. పెండ్లి కుమారుడు ఎవరో మనందరికీ తెలుసు. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము అంటే ఆ గొర్రెపిల్లే పెండ్లి కుమారుడు, ఆయన భార్య అంటే ఆయనను వరించబోతున్నటువంటి, ఆయనతో యుగయుగాలు సదాకాలం జీవించబోతున్న పరిశుద్ధులు. ఎలా మీరు చెప్పగలుగుతారంటే 8వ వచనంలో పరిశుద్ధుల నీతి క్రియలు అని చదివాం, పరిశుద్ధులు. సో ఈ పరిశుద్ధులందరినీ యేసుక్రీస్తు ప్రభువారిని వరించబోతున్నటువంటి, యేసుక్రీస్తు ప్రభువారితో యుగయుగాలు జీవించబోతున్న విశ్వాసుల సమూహంగాను, యేసుక్రీస్తుని వరునిగాను ఇక్కడ మనం ఆలోచన చేసుకోవచ్చు. ప్రకటన గ్రంథము 5వ అధ్యాయములో వధించబడిన గొర్రెపిల్ల గురించి మనం చూస్తాం. 6వ వచనములో వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల. ఈ గొర్రెపిల్ల ఎవరు? ఆయన ఆరాధనకు యోగ్యుడు, ఆయన ఆరాధించబడుచున్నటువంటి వాడు, దేవుడితో సమానముగా ఆరాధించబడుచున్నాడని ప్రకటన గ్రంథం 5వ అధ్యాయము 13వ వచనంలో చూస్తాం. సింహాసనాసీనుడై ఉన్నవానికిని గొర్రెపిల్లకును. అంటే ఈ గొర్రెపిల్ల ఆరాధనకు యోగ్యుడిగా కనపడుతున్నాడు, వధించబడిన వ్యక్తిగా కనపడుతున్నాడు. ఈ వధించబడిన వాడెవరో మనం మొదటి అధ్యాయంలోనే చూస్తాము. 8వ వచనములో అల్ఫయు ఒమేగయు వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండువాడను నేనే. అలాగే 6వ వచనంలో మనలను ప్రేమించుచు తన రక్తం వలన మన పాపముల నుండి విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక అని చెప్పాడు. అంటే మనలను ప్రేమించి మన కొరకై వధించబడినటువంటి వ్యక్తి ఎవరు అంటే యేసుక్రీస్తు అనేటువంటి విషయం మనకి ఆ 5వ వచనంలో అర్థమవుతుంది. నమ్మకమైన సాక్షి, మృతుల్లో నుండి ఆది సంభూతుడిగా లేచిన వాడును, భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు నుండి. ఆ యేసుక్రీస్తు మనలను ప్రేమించుచు తన రక్తం వలన మన పాపముల నుండి మనల్ని విడిపించటానికి మన కొరకై బలి అయ్యాడు. ఆ యేసుక్రీస్తు ప్రభువారు మరణించి తిరిగి లేచాడు. మొదటి అధ్యాయంలోనే 18వ వచనంలో యేసు ప్రభువారు చెప్తున్నారు, నేను మొదటి వాడను కడపటి వాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను. కాబట్టి దీన్ని బట్టి ఈ వధించబడిన గొర్రెపిల్ల ఎవరో మనకు తెలుసు. యోహాను సువార్త 1వ అధ్యాయంలో నడుచుచున్న యేసును చూపించి యోహాను, ఇదిగో లోకపాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని యేసుక్రీస్తుని పరిచయం చేయడం మనం లేఖనాల్లో చూస్తాం. మొదటి అధ్యాయము 29వ వచనం, అలాగే 36వ వచనం. ఈ రెండు వచనాల్లో కూడా వధించబడబోతున్న గొర్రెపిల్లగా యేసుక్రీస్తు పరిచయం చేయబడ్డాడు. ఇక్కడతో ఈ సమస్య క్లియర్ అయింది. అయితే ఈ వధించబడినటువంటి ఈ గొర్రెపిల్ల లేక గొర్రెపిల్ల అని ఏ యేసుక్రీస్తు ప్రభువారిని గురించి ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం తెలియజేస్తుందో, ఆయన గొర్రెవలె వదకు తేబడిన వాడని యెషయా గ్రంథం 53 అధ్యాయంలో మనం చూస్తాం. కాబట్టి ఆయనే ఆ గొర్రెపిల్లగా ప్రదర్శించబడుతున్నాడని మనం ఒక కన్క్లూషన్కి రాగలుగుతాం. మరి ఆయన వరించబోతుంది ఎవరో కూడా మనం ఈజీగా అర్థం చేసుకోగలుగుతున్నాం. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయంలో సంఘానికి క్రీస్తుకున్న సంబంధాన్ని వైవాహిక సంబంధంగా పౌలు గారు రాయడం మనం చూస్తూ ఉంటాం. ఆమె పెండ్లి కుమార్తె ప్రభువుని వరించడానికి సిద్ధపడిన వేళ ఆమెకు వేసుకోవడానికి వస్త్రాలు ఇచ్చారట. ఒక విషయాన్ని ప్రస్తావించుకోదలిచితే, సరైన క్రైస్తవ వివాహం ఏంటంటే పెండ్లి కుమారుడే పెండ్లి కుమార్తెకు కావలసిన ఆభరణాలని, వస్త్రాల్ని, డబ్బుని పంపించాలి. పెండ్లి కుమార్తె ఏమీ ఇవ్వదు, పెండ్లి కుమారుడే పెండ్లి కుమార్తె కొరకు అన్ని ఇస్తాడు. కానీ మనం క్రైస్తవ వివాహం అని చెప్పుకొని అన్ని రివర్స్లో చేస్తూ ఉంటాం. ఆమె ధరించుకున్నట్టుకు ప్రకాశములను నిర్మలములునైన సన్నపు నార బట్టలు ఆమెకి ఇచ్చారు. ఆమె ధరించుకోవడానికి బట్టలు ఆమెకి ఇచ్చారు. ఇవి ఇవ్వడం దేనికి సూచన? ఆయన ప్రదానం చేసుకుంటున్నాడు. ఇవ్వడం ద్వారా ఏం చేస్తారు? ప్రదానం చేసుకుంటారు. అంటే తన వారిగా చేసుకునేటప్పుడు వారు ఇవ్వడం అనేది ఆనవాయితీగా మొదటి నుంచి వస్తూ ఉంది. ఆదికాండం 24 అధ్యాయంలో రిబ్కాను ప్రదానం చేసుకోవడానికని, రిబ్కాను తన కుమారుడికి భార్యగా చేసుకోవడానికని ఎలియాజరును పంపించినప్పుడు ఎలియాజరుతో పాటు బంగారు ఆభరణాలని పంపించాడు. అలాగే మనం హోషేయ గ్రంథం 2వ అధ్యాయంలో కూడా మనం చూసినప్పుడు ఈ ప్రధానం గురించినటువంటి వివరాలు ఉంటాయి. నీవు నిత్యము నాకున్నట్లు 2వ అధ్యాయం 19వ వచనం, నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను దయాదాక్షిణ్యములు చూపుట వలనను నిన్ను ప్రధానము చేసుకొందును. నేను నిన్ను ప్రధానం చేసుకుంటున్నాను, నిన్ను నాదానిగా చేసుకుంటున్నాను. ఇశ్రాయేలును గురించి మాట్లాడుతున్న మాటలు ఇవి. ఇశ్రాయేలును తన వారిగా చేసుకోవడానికి దేవుడు చేసింది ఏంటంటే నీతిని బట్టి తీర్పు తీర్చడం ద్వారా, దయాదాక్షిణ్యములు చూపించడం ద్వారా వారిని తన వారిగా ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. అలాగే 2వ కొరింథీ పత్రిక 11వ అధ్యాయంలో మనం చూస్తే సంఘమును యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా తన వారిగా ఆయన చేసుకుంటున్నాడో పౌలు గారు ఇక్కడ కూడా మాట్లాడతాడు. 2వ కొరింథీ పత్రిక 11వ అధ్యాయము 2వ వచనం, దేవాసక్తితో మీ యెడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలనని మిమ్మను ప్రదానము చేసి తిని. ఏ రోజు యేసుక్రీస్తు ప్రభుతో జీవించాలని మనం నిర్ణయం చేసుకుని బాప్తిస్మం తీసుకుని మనం సంఘములో చేర్చబడతామో ఆ రోజునే మనం యేసుక్రీస్తుకు ప్రదానం చేయబడ్డాం. యేసు ప్రభు ఎలా మనల్ని ప్రదానం చేసుకున్నాడు? నిష్కళంకమైనటువంటి తన యొక్క రక్తము చేత, అమూల్యమైనటువంటి రక్తము చేత, వెండి బంగారాలు ఇచ్చి కాదు. పేతురు మొదటి పత్రిక 1వ అధ్యాయం 18వ వచనం, పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత కాదు. వెండి బంగారాల చేత దేవుడు మిమ్మలను ప్రదానం చేసుకోలేదు. కానీ ఆయన ఏమిచ్చాడటండి? అమూల్యమైన రక్తము చేత. ఆయన రక్తం చేత మనలను తన వారిగా చేసుకున్నాడు. మనం ఆయన పిల్లలమైపోయాం, ఆయన సంతానం అయిపోయాం, ఆయన బిడ్డలమైపోయాం. సో ఇవన్నీ ఉచితముగా ఆయన మనకిచ్చినటువంటి వస్త్రాలు, ఉచితముగా నీతిమంతులుగా తీర్చటం, ఉచితముగా తన యొక్క సొత్తుగా చేసుకోవడం, ఉచితముగా తన స్థాయికి తగ్గట్టుగా మనలను అలంకరించడం, ఆశీర్వదించడం. ఇవి ప్రకాశములను నిర్మలములైన నారబట్టలు. అంటే దేవుడు ఇచ్చినటువంటి నీతి క్రియలు ఇవేంటో కింద చెప్తున్నాడు 8వ వచనంలో. మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మలములైన సన్నపు నారబట్టలు ఆమెకి ఇయ్యబడును. ఇవి దేవుడే ఇచ్చాడు. ఈ వస్త్రాలు ఆవిడ కొనుక్కోలేదు, ఈ వస్త్రాల కోసం ఆవిడ కష్టపడలేదు, ఈ వస్త్రాలని సంపాదించడానికి మరెక్కడో డబ్బులు అప్పు తీసుకోలేదు. ఈ వస్త్రాల్ని ఆయనే ఉచితంగా ఇచ్చాడు. అవేంటవి? నీతి క్రియలు. క్రియలు అనేవి ఇచ్చాడట. ఇప్పుడు క్రియలు అంటే ఏంటి? బట్టలు అంటే వేసుకుంటాం, మరి క్రియలు ఏం చేయాలి? చేయాలి. క్రియలు అంటే చేసేవి. అటువంటి క్రియలు, ఆ క్రియలు చేసేటువంటి ప్రజలుగా మనం ఉండాలని, ఆ క్రియల పట్ల ఆసక్తి కలిగిన వారుగా మనం ఉండాలని ఆయన మనలను ప్రదానం చేసుకున్నాడు. అంటే మనము అని ఇక్కడ ఎందుకు సంబోధిస్తున్నాను? మనందరం యేసుక్రీస్తు రక్తం చేత కడగబడిన వాళ్ళం, కొనబడిన వాళ్ళం, ఆయన సంఘంలో చేర్చబడినటువంటి వాళ్ళం, ఆయన పిల్లలము అనే భావనతోటి మాట్లాడుతున్నాను. ఒక్కసారి మనం ప్రభువుని అంగీకరించిన తర్వాత, యేసు ప్రభువును చేర్చుకున్న తర్వాత ఆయన ఉచితంగా మనల్ని నీతిమంతులుగా తీర్చిన తర్వాత మనకు ఆయన వస్త్రాలు ఇచ్చినట్టుగా నీతి క్రియలు ఇచ్చాడు. ఇదిగో ఈ క్రియలు నువ్వు చేయాలి. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను తన కోసం పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకున్నటకు తనను తానే మన కొరకు అర్పించుకునేను. సత్క్రియలందు ఆసక్తి కలిగిన ప్రజలుగా మనం ఉంటామని. మనం మారుమనసు పొందినప్పుడు మనం ఏం చేశాము? నిర్జీవ క్రియలను విడిచిపెట్టాం. నిర్జీవ క్రియలను విడిచిపెట్టి మారు మనసు పొందాం. నిర్జీవ క్రియలు అంటే ఏంటి? మనల్ని చావుకు తీసుకెళ్లేటువంటి పనులు. మనల్ని చావుకు తీసుకెళ్లే పనులు ఏంటి? పాపపు క్రియలు. పాపం వలన వచ్చు జీతము మరణం. సో పాపపు క్రియలు, నిర్జీవ క్రియలు ఇవి విడిచిపెట్టాం. హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం 1వ వచనం. నిర్జీవ క్రియలు విడిచిపెట్టి మారు మనసు పొందుటయు. మనం మారు మనసు పొందాము అంటే అర్థం ఏంటి? పాప పనులు చేయడం మానేశాం, ప్రభు కొరకు బతకాలనేటువంటి ఆలోచనలోనికి వచ్చాం, లోకం వెనక తిరగడం మానేశాం, లోకము దాని ఆశ గతించిపోతున్నాయి, దేవుని చిత్తం జరిగించి వాడు నిరంతరం నిలుచును అని అర్థం చేసుకున్నప్పుడు లోకముతో పాటు నశించిపోకుండా నాశనానికి వెళ్ళేటువంటి తోవ విడిచిపెట్టి నిత్య జీవానికి తీసుకువెళ్ళేటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఇప్పుడు ఆయన త్రోవలోనికి వచ్చాం. కాబట్టి ఇప్పుడు నిత్య జీవంలోనికి వచ్చాము, నిత్య జీవ మార్గంలోనికి వచ్చాము. నిత్య జీవంలోనికి తీసుకెళ్లేటువంటి యేసుక్రీస్తు బిడ్డలుగా, యేసుక్రీస్తును వెంబడించే వారిగా, యేసుక్రీస్తు అనుయాయులుగా మన జీవితాన్ని మనం దేవునికి అప్పగించుకున్నాం. మరి ఇప్పుడు ఆయనకు అప్పగించుకున్న తర్వాత దేవుడు మన నుంచి ఏం ఆశిస్తున్నాడు? మనం సత్క్రియలందు ఆసక్తి కలిగిన ప్రజలుగా ఉండాలని. సత్క్రియలు, నీతి క్రియలు, ఈ క్రియల యందు మనం ఆసక్తి కలిగిన వారిగా ఉండాలని ఆయన మనలను ఏర్పాటు చేసుకున్నాడు. అంటే మారు మనసు పొందిన తర్వాత మన క్రియలలో, అంటే మన చేతలలో మార్పు రావాలి. ఒకప్పుడు చేసినటువంటి పనులు కాదు, ఇప్పుడు మన పనులలో, మన క్రియలలో మార్పు రావాలి. రోమపత్రిక 2వ అధ్యాయంలో దేవుడు ఒక విధానాన్ని స్థాపించాడు. అదేంటో మనం చూద్దాం. రోమపత్రిక 2వ అధ్యాయంలో 6వ వచనంలో ఆయన ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును, సత్క్రియను ఓపికగా చేయుచు. సత్క్రియను ఎవరైతే ఓపికగా చేస్తారో వారికి ఏమిస్తాడటండి ఆయన? మహిమను, ఘనతను, అక్షయతను ఇస్తాడు. వెదకు వారికి నిత్య జీవమును ఇచ్చును. ఈ సత్క్రియను ఎవరైతే, అంటే నీతి క్రియలను, సత్క్రియలు అంటే నీతి క్రియలు, ఆ నీతి క్రియలు ఎవరైతే ఓపికగా చేస్తారో, అంటే వాళ్ళ పద్ధతిని మార్చుకోకుండా, వాళ్ళ ఆవేశాలకు లోబడిపోకుండా, వాళ్ళ ఉద్రేకాలకు లోబడిపోకుండా, వాళ్ళు ఏ విధంగా అయితే దేవుడు తమ నుంచి ఎటువంటి ప్రవర్తనను ఆశిస్తున్నాడో ఆ ప్రవర్తన ప్రకారంగా వారు ఓపికగా కనుక పనులు చేస్తే ఆయన వారికి ఏమిస్తాడట? మహిమ, ఘనత, అక్షయత. ఆ అక్షయతను వెతికేటువంటి వారికి నిత్య జీవాన్ని ఆయన ఇస్తాడు. అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడి వారి మీదకి దేవుని ఉగ్రతయు రౌద్రమును వచ్చును. ఈ దుర్నీతికి లోబడే వారికి, అంటే నీతి క్రియలు ఎవరైతే జరిగించారో, దుర్నీతిని చేస్తారో వారి మీదకి దేవుని ఉగ్రత వస్తుంది, దేవుని రౌద్రం వస్తుంది. అందుకంటున్నాడు, దుష్కార్యము చేయి ప్రతి మనుషుని ఆత్మకు, రోమపత్రిక 2:9, దుష్కార్యము చేయి ప్రతి మనుషుని ఆత్మకు మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా శ్రమయు వేదనయు కలుగు. ఎవరు దుష్క్రియలు చేస్తారో, లేక దుష్క్రియలు అంటే ఏంటి? దుష్టుని సంబంధమైనటువంటి క్రియలు. దుష్టుడు ఎవరు? అపవాది. అంటే అపవాదికి అనుకూలమైనటువంటి ప్రవర్తన, అపవాదికి తగినటువంటి జీవితం, అపవాదిని పోలినటువంటి స్వభావం. యోహాను సువార్త 8వ అధ్యాయము 44 వచనంలో యేసు ప్రభువారు అక్కడ ఉన్నటువంటి యూదులను ఉద్దేశించి ఏమంటున్నాడు? మీరు మీ తండ్రి అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. అంటే ఎవరైతే దురాశలు నెరవేరుస్తారో వారు దుష్క్రియలు చేసేటువంటి వారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి, అంటే హత్యలు చేసేవాళ్ళు, దుష్క్రియలు చేసేవారు. సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు, వాడు అబద్ధమాడునప్పుడు, అంటే అబద్ధాలు ఆడేటువంటి వాళ్ళు, దుష్కార్యములు చేసేటువంటి వారు. సో ఈ దుష్కార్యములు చేసే వాళ్ళకి ఏం కలుగుతుందట? శ్రమయు వేదనయు కలుగును. అదే సత్క్రియను చేస్తే, నీతి క్రియలు అంటే దేవునికి ఆమోదయోగ్యమైన, లేక యేసు ప్రభు ఎటువంటి క్రియలు కలిగి ఉండాలని ఆశపడుతున్నాడో అటువంటి క్రియలు ఓపికగా చేసే వాళ్ళకి అక్కడ అంటున్నాడు, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా, అంటే ఇక్కడ తారతమ్యం ఏమి లేదు, ఏం కలుగుతుందట? మహిమయు ఘనతయు సమాధానమును కలుగును. దేవుడికి పక్షపాతము లేదు అని ముగించాడు వచనాన్ని. అంటే దేవుడు వీళ్ళు ఇశ్రాయేలీలు కదా, వీళ్ళకి అన్ని ఆశీర్వాదాలు ఇచ్చేద్దాం, ఇలా ఆయన తన వారిని ఒకలాగా బయట వాళ్ళని ఒకలాగా చూడడం కాదు. ఎవడైనా సరే ఎవడైతే సత్క్రియను ఓపికగా చేస్తాడో ఆ సత్క్రియ అంటే ఏంటి అని ఒకసారి యోహాను సువార్తలో యేసుక్రీస్తు ప్రభువారిని ఒకళ్ళు వచ్చి ప్రశ్నించినప్పుడు, తండ్రి యేసు ప్రభుని లోకంలోను పంపించాడు, ఆయన యందు విశ్వాసం ఉంచడం సత్క్రియ. ఆ సత్క్రియలు ఓపికగా అంటే యేసుక్రీస్తుని వెంబడించాలని, యేసుక్రీస్తుని విశ్వసించి యేసుక్రీస్తుకి అనుకూలమైనటువంటి జీవితం జీవించడం. అంటే యేసు ప్రభు వారు మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ఎటువంటి జీవితం విశ్వాసులు కలిగి ఉంటారని బోధిస్తున్నాడో ఆ క్రియల ప్రకారంగా ఎవరైతే జీవిస్తారో వారికి ఆయన మహిమను, ఘనతను, నిత్య జీవాన్ని కూడా అనుగ్రహిస్తాడని మనం దేవుని వాక్యంలో చూస్తున్నాం. సత్క్రియలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి క్రైస్తవునిపై కూడా ఉంది. యేసు ప్రభునందు నేను విశ్వాసం ఉంచాను, ఏ ప్రయాస లేకుండా నేను నన్ను ఉచితముగా ఆయన నీతిమంతుడిగా తీర్చాడు, కాబట్టి నేను ఇప్పుడు ఎలా జీవించినా పర్వాలేదు, నేను పరలోకం వెళ్ళిపోతాను ఖచ్చితంగా, నేను ఇక నరకానికి వెళ్ళను అని వీడు యేసుక్రీస్తుకి అనుకూలమైనటువంటి జీవితం, లేక సత్క్రియలు చేయకుండా, లేకపోతే సత్క్రియలు యందు ఆసక్తి కలిగిన వ్యక్తిగా కాకుండా, లేక యేసు ప్రభు ద్వారా దేవుడు మన జీవితాలు ఏం కోరుతున్నాడో ఆ రకంగా జీవించటానికి దేవునికి అప్పగించుకోకుండా, ఇది మీకు అర్థం కావాలంటే రోమపత్రిక 6వ అధ్యాయము 12వ వచనం దగ్గర నుంచి మీరు చదవాలి. కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకండి. మీరు పాపానికి అవకాశం ఇవ్వకండి. మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపముకు అప్పగించండి. దుర్నీతి పనులు చేయడానికి కాదు కదా, మీరు సత్క్రియలు చేయడానికి, నీతి క్రియలు చేయడానికి కదా దేవుడు మిమ్మలను రక్షించాడు, మృతుల్లో నుండి విడిపించాడు, సజీవులుగా చేశాడు, ఆయన రాజ్య వారసులుగా చేశాడు. కాబట్టి అన్నాడు, అయితే మృతుల్లో నుండి సజీవులు అనుకొని, అంటే పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిపోవలసిన స్థితిలో నేను లేను, అందులో నుంచి నన్ను ప్రభు విడిపించాడు, ఇప్పుడు నన్ను దేవుడు తన బిడ్డగా చేసుకున్నాడు, నేను ఇప్పుడు పరలోక రాజ్య సంబంధిని, నిత్య జీవానికి వారసుణ్ణి, నేను నిరంతరం ఆయనతో జీవించవలసిన వాడిని అనే స్పృహ కలిగి ఏం చేయాలట? మిమ్ముని మీరే దేవునికి అప్పగించుకోండి. ఇప్పుడు దేవుడు మీ నుంచి ఏం కోరుతున్నాడో, దేవుడు ఎటువంటి క్రియలు మీరు కలిగి ఉండాలని ఆశపడుతున్నాడో ఆ క్రియలకు మిమ్మల్ని మీరు అప్పగించుకోండి. మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించండి. ఈ పరిశుద్ధుల నీతి క్రియలు ప్రకాశములను నిర్మలములనైన వస్త్రాలేంటి? నీతి క్రియలు. ఈ క్రియలకు మనల్ని మనం అప్పగించుకోవాలి. ఎందుకు అప్పగించుకోవాలి? దేవుడు తన బిడ్డలుగా చేసుకున్నాడు, దేవుడు తన రాజ్యవారసులుగా చేసుకున్నాడు, దేవుడు మనకు ఉచితముగా నిత్య జీవాన్ని ఇచ్చాడు. కాబట్టి అందుకు తగ్గట్టుగా అక్కడికెక్కడ తీసిపోకుండా మనం జీవించాలి. రోమపత్రిక 6:14, మీ కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు గనుక పాపం మీ మీద ప్రభుత్వము చేయదు. ఇప్పుడు పాపం మీ మీద ప్రభుత్వం చేయట్లేదు, మిమ్మల్ని పీడించట్లేదు, మిమ్మల్ని లాక్కెళ్ళట్లేదు, మిమ్మల్ని బానిస చేసుకోవడం లేదు, పాప ప్రభావం మీ మీద లేదు. యేసు ప్రభు రక్తం చేత కడగబడ్డారు, పరిశుద్ధాత్మ దేవుడు మీ జీవితంలో ఉంటున్నాడు. కాబట్టి ఇప్పుడు పాపం మిమ్మల్ని పీడించదు. కానీ మీరు పాపం వెనకాల పడకండి. అంటే మారు మనసు పొందకముందు పాపం మన వెనకాల వెంటాడుతూ మనల్ని వేటాడి తన స్వాధీనం చేసుకోవాలని ప్రయత్నం చేస్తే, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచాక ఆ పాప బానిసత్వం పోయి, పాప పీడ పోయి ప్రశాంతంగా ఉన్నటువంటి మనం ఇప్పుడు ప్రభు నీడలో ప్రభులో ఎదగాలనేటువంటి ఆలోచనలు మానుకొని మనం పాపం వెనకాల పడతాం. చూడండి, ఇశ్రాయేలును దేవుడు ఐగుప్తు దేశంలోంచి తీసుకొచ్చాడు, ఆ బానిసత్వంలోంచి విడిపించాడు. విడిపించి ఆయన ఎర్ర సముద్రం దాటించి సీనాయి అరణ్యంలోకి తీసుకొచ్చి ఇప్పుడు వాళ్ళకి ఎలాగ తనలో ఎదగాలో ఆ విధి విధానాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళకి అర్థం కాక, మోషే నువ్వు మాకు చెప్పు, నువ్వు వెళ్ళి విను, మాకు చెప్పు, నేను చెప్పినట్టు వింటాం మేము అని అంటే, మోషే వాళ్ళ నిమిత్తమై వాళ్ళ ఆలోచన మేరకే, వాళ్ళ ఉద్దేశం మేరకే కొండ మీదకి ఎక్కి ఆ దేవుడితో మాట్లాడుతున్నాడు. ఈ లోపుగా వీళ్ళు ఏం చేశారు?
దూడను తయారు చేసుకుని దూడను పూజించడం మొదలుపెట్టారు. ఇప్పుడు ఐగుప్తు దేశంలో లేరు. మా ఫెస్టివల్కి నువ్వు ఎందుకు రావు, మా టెంపుల్కి నువ్వు ఎందుకు రావు, ఇప్పుడు మా బొట్టు నువ్వు ఎందుకు పెట్టుకోవు అని పీడించడానికి ఇప్పుడు వాళ్ళు ఐగుప్తు దేశంలో లేరు. వీళ్ళు ఇప్పుడు బయటకు వచ్చేసారు, సర్వస్వతంత్రంగా ఉన్నారు. వీళ్ళకి ఎటువంటి ఒత్తిడి లేదు, ఏ రకమైన బానిసత్వం లేదు. ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నారు. ఇప్పుడు అర్జెంటుగా పండగ చేసుకోవాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు అర్జెంటుగా వాళ్ళు ఒక దూడం చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? కాబట్టి స్వాతంత్ర్యం ఏం చేసిందంటే వాళ్ళకి దేవుడిచ్చినటువంటి ఫ్రీడమ్, ఐగుప్తు బానిసత్వం నుంచి 420 ఏళ్ళ నుంచి పడిన బానిసత్వం నుంచి విడుదల వచ్చినటువంటి కొద్ది దినాలు కూడా కాకమునిపే వాళ్ళకున్న స్వాతంత్ర్యం వాళ్ళు దుర్వినియోగం చేసుకున్నారు. అంటే దేవుడు వాళ్ళకి ఇచ్చిన స్వాతంత్ర్యాన్ని దేవుని ఆరాధించడానికి, దేవుని పూజించడానికి, దేవుని మహింపరచడానికి, దేవుడు ఏం కోరుతున్నాడో అలా జీవించడానికి, దాన్ని ఉపయోగించడానికి బదులు ఒక విధంగా వాళ్ళ నాయకులు కూడా తప్పే చేశారని చెప్పుకుందాం. అక్కడ అహరోను కానివ్వండి, మిర్యాము కానివ్వండి, ఆ మిర్యాము ఆ ఎర్ర సముద్రం నుంచి బయటకు రాగానే గంతులేసి ఆరాధన చేసిన స్త్రీ, ఆ ఉద్యమం అంతా ఏమైపోయింది? లేక అహరోను ఏమైపోయాడు? వాస్తవంగా ఇప్పుడు వీళ్ళు నాయకులుగా ఇంకా అవ్వలేదు, వాస్తవంగా వాళ్ళకి ఇంకా తెలియదు కనుక దేవుడు వాళ్ళ మీద ఎటువంటి నేరం వేయలేదు. కానీ వాళ్ళైనా కాస్త నిలువరించి ఉండాల్సింది. కానీ వాళ్ళు ఏం చేశారంటే ప్రజలు పెడద్రోవ పట్టడానికి వాళ్ళు కూడా కారణమైపోయారు. సరే, ఏదైనా ఇక్కడ నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, యేసు ప్రభు తన రక్తం చేత మనల్ని కడిగాడు, పవిత్రపరిచాడు, పరిశుద్ధపరిచాడు. మనం పాపం నుండి విడుదల చేయబడి నీతికి దాసులమయ్యాము అంటాడు. ఇక్కడ చూడండి, 6వ అధ్యాయంలో 16 వచనం, లోబడుటకు దేనికి మిమ్మల్ని మీరు దాసులుగా అప్పగించుకొందురో అది చావు నిమిత్తం పాపమునకే గాని నీతి నిమిత్తం విధేయతకే గాని దేనికి మీరు లోబడుదురో దానికే దాసులగుదురని మీరు ఎరుగరా? మీరు పాపమునకు దాసులై ఉంటిరి గాని ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడుదురో దానికి హృదయపూర్వకంగా లోబడిన వారై పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి. ఇందుకు దేవునికి స్తోత్రం. ఒకప్పుడు పాపానికి దాసులం, కానీ ఇప్పుడు యేసు ప్రభు మనల్ని నీతికి దాసులుగా తయారు చేశాడు. కాబట్టి ఇప్పుడు మనం నీతికి దాసులమయ్యాము గనక నీతి చేయాలి అనేటువంటి ఆ ఆబ్లిగేషన్ కిందకి, పద్ధతి కిందకి మనం రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఒక పనికి వెళ్ళేవారు అనుకోండి, ఉద్యోగం చేస్తున్నాడు అనుకోండి, ఆఫీసర్స్ ఎలా చెప్పారు, పైన అటువంటి వాళ్ళు ఎటువంటి ఆర్డర్స్ ఇచ్చారు అలాగే పని చేయాలని ఇప్పుడు తను తాను ఆ పనికి అప్పగించుకుంటాడు. ఎందుకంటే నేను ఇక్కడ పని చేయకపోతే నాకు జీతం రాదు. ఇప్పుడు అందులో జాయిన్ అయ్యాడు కనుక వాళ్ళు ఎలా చెబితే అలా పని చేయాలి. అలాగే ఒక షాప్లో జాయిన్ అయ్యాడు అనుకోండి, వాళ్ళు ఎలా చెబితే అలా చేయాలి. వాళ్ళు ఎలా చెబితే అలా చేయడానికి తను తాను అప్పగించుకోవాలి. కాళ్ళు ఆగుతున్నాయి, నేను చెయ్యలేను అనుకుంటే ఉద్యోగం మానేయాలి. ఉద్యోగం చేస్తున్నామంటే వాళ్ళు ఎలా చెబితే అలాగా చేయాలి. అలాగే ఇప్పుడు మనం అపవాది చేతిలోంచి వచ్చేసాం, అపవాది ఆఫీసులోంచి వచ్చేసాం, అపవాది అడ్మినిస్ట్రేషన్లోంచి వచ్చేసాం, అపవాది బానిసత్వంలోంచి వచ్చేసాం, అపవాది చేతుల్లో నుంచి దేవుడు మనల్ని విడిపించేశాడు. అయితే ఇప్పుడు మనల్ని బలవంతంగా తన ఆఫీసులో జాయిన్ చేసుకోవడం లేదు. కానీ ఆయన ఏం చేశాడంటే మనకు స్వాతంత్రం ఇచ్చాడు. మీ ఇష్టం, ఇప్పుడు నేను మిమ్మల్ని విడిపించాను. ఇంతవరకు ఎక్కడ బానిస బతుకులు బ్రతికారో, ఎక్కడ నాశనం అయిపోయారో అక్కడికే తిరిగి వెళ్తారా? లేదు దేవుడు మమ్మల్ని విడిపించాడు, మాకెంత మంచి జీవితం ఇచ్చాడు, మాకు ఇప్పుడు సర్వ స్వాతంత్రం కలిగింది అని ఇప్పుడు నాకు అప్పగించుకుంటారు, మీ ఇష్టమని దేవుడు మనకి ఆ స్వాతంత్రం ఇస్తాడు. ఎప్పుడు మన స్వాతంత్రాన్ని హరించడు ఆయన, మనలను ఆయన స్వతంత్రులుగా చేశాడు. గలతీ పత్రిక 5వ అధ్యాయంలో పౌలు భక్తుడు ఏమంటాడంటే, ఆయన ధర్మశాస్త్రం అనేటువంటి కాడి నుంచి మనల్ని విడిపించి మనకు స్వాతంత్రం ఇచ్చాడు. 5వ అధ్యాయం 1వ వచనం, ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి యేసు ప్రభు మనకు స్వాతంత్ర్యం ఇస్తున్నాడు. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. 5:13. దేవుడు మనకి స్వాతంత్రం ఇచ్చాడు. అంటే ఇప్పుడు మన మీద ఎటువంటి ఆబ్లిగేషన్ లేకపోతే ఎటువంటి ఒత్తిడి లేదు, ఇలాగే బ్రతకాలనేటువంటి నియమం లేదు. మనకు స్వాతంత్ర్యము, నిజమైన స్వాతంత్ర్యం అంటే నువ్వు వెళ్ళాలనుకుంటే మళ్ళీ పాపానికి వెళ్ళు, నువ్వు నాశనం అవ్వాలనుకుంటే నాశనం అయిపో. కానీ నువ్వు ఒకప్పుడు నేను నీ కొరకు బతకాలనుకున్నా బతకలేకపోతున్నాను, నేను పాపంలో నుంచి బయటపడలేకపోతున్నాను, అపవాది నన్ను వెనకలాగేస్తున్నాడు అని ఏడ్చావు, ప్రార్థన చేసావు గనక నేను అపవాది కబంధ హస్తాల నుంచి విడిపించి, పాపపు చెర నుంచి విడిపించి, నేను పవిత్రపరిచి, నేను తీసుకొచ్చి ఒక మంచి స్థితిలో నిలబెట్టాను. 40వ కీర్తనలో కీర్తనకారుడు ఏమని పాడతాడంటే, 40వ కీర్తనలో, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను, నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయనను పైకెత్తాను. జిగటగల దొంగ ఊబి అంటే ఏంటి? ఊబి అంటే లాగేస్తుంది కిందకి, జిగట అంటే జిగురు, అది పట్టుకుని వదిలిపెడతలేదు. ఆ జిగటగల దొంగ ఊబి పాపం, పాపం పట్టుకుంటే వదిలిపెట్టదు, సులువుగా చిక్కులు పెట్టు పాపం అంటాడు హెబ్రీ పత్రిక 12 అధ్యాయం. సులువుగా చిక్కులు పెడుతుంది, ఇది మనల్ని పట్టుకొని లాగేస్తుంది. దీని నుంచి దేవుడు మనల్ని విడిపించి ఆయన బండ మీద నిలబెట్టాడు. ఇక్కడ ఆ భావాన్ని ఇక్కడ మాట్లాడుతున్నాడు. జిగటగల దొంగ ఊబిలోంచి ఆయన నన్ను పైకెత్తను, నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచాను. ఇప్పుడు అది లాగేస్తున్నప్పుడు కాళ్ళు చచ్చిపడిపోయాయి, పైకి రావాలని అనుకున్నాం, రాలేకపోయాం. కానీ ఇప్పుడు ఏం చేశాడంటే ఆ ఊబిలోంచి నన్ను పైకి లేపేసి నా కాళ్ళు బాగు చేసి నిలబడేటువంటి కెపాసిటీ నాకు ఇచ్చాడు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? నేను దేవుని ఆరాధన చేయాలి. మూడో చరణం, తనకు స్తోత్ర రూపమగు క్రొత్త గీతము మన దేవుడు నా నోట ఉంచాడు. ఇప్పుడు నన్ను తీసుకొచ్చి ఆ బండ మీద నిలబెట్టాడు, సంతోషించి ఆనందించే అవకాశం ఇచ్చాడు. చచ్చిపోతానన్న బాధ లేదు. జీవితకాలమంతా మరణ భయం చేత దాస్యమునకు లోబడిన వాళ్ళం కాదు. హెబ్రీ 2:14 వలె మనం విడిపించబడ్డాం. ఇప్పుడు బండ మీదకి వచ్చేసాము, ఇప్పుడు క్రీస్తు దగ్గరకు వచ్చేసాము, ఇప్పుడు సురక్షితమైన స్థానంలోకి వచ్చేసాము. ఇప్పుడు మనంతటి మనం నిలబడగలిగినటువంటి సామర్థ్యం ఇచ్చాడు. మనలను సంతోషంతో నింపాడు గనక మనం ఆరాధన చేసి ఆయన మీద భయభక్తులు కలిగి ఆయన మీద నమ్మకం ఉంచి ఆయన త్రోవలో నడవాలి. అందుకే కింద రాస్తున్నాడు మూడవ చరణములో, తనకు స్తోత్ర రూపమగు కొత్త గీతమును మన దేవుడు నా నోట నుంచాను, అనేకులు దాన్ని చూచి భయభక్తులు కలిగి యెహోవా యందు నమ్మకించెదరు. గర్విష్ఠులనైనను త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరుగువారినైనను లక్ష్య పెట్టగా యెహోవాను నమ్ముకునివాడు ధన్యుడు. ఇప్పుడు నేను మళ్ళీ త్రోవ విడిచి అబద్ధములు తట్టి తిరిగేటువంటి వారి వైపు వెళ్ళకూడదు. వెళితే మళ్ళీ ఆ ఊబిలో పడిపోతాను. నేను గర్విష్ఠులు వెంబడించకూడదు, వెళితే మళ్ళీ ఆ ఊబిలో పడిపోతాను. కనుక నేను వాళ్ళని లక్ష్య పెట్టకుండా యెహోవాను నమ్ముకుంటూ నేను ఆయన మార్గంలోనికి రావాలి. కాబట్టి ఈ స్వాతంత్ర్యాన్ని ఇలా చూస్ చేసుకునే అవకాశాన్ని, ఇప్పుడు ఆయన కొరకు నిలబడాలా వద్దా అనేటువంటి ఆ సెలెక్ట్ చేసుకునేటువంటి ఆ ఛాన్స్ని యేసు ప్రభు మనకిస్తాడు. అదే రక్షణ అనుభవం అంటే మనల్ని విడుదల చేసి క్రీస్తునందు నూతన సృష్టిగా చేసి నూతన జన్మ అనుభవం అనుగ్రహించి మనలను ఆయన ఇప్పుడు క్రీస్తులోకి తీసుకొచ్చాడు. అంటే క్రీస్తు యేసులో మనం నిజమైన స్వాతంత్రం పొంది మనం మనంతట మనం నిలబడగలిగినటువంటి అవకాశం ఇచ్చాడు. అంతేగాని మళ్ళీ ఇంకో బానిసత్వంలోకి తీసుకురాలేదు. పాప బానిసత్వంలో ఉన్నాం, ఇప్పుడు నీతి బానిసత్వంలోనికి ఆయన తీసుకురాలేదు. అందుకే ఒక వ్యక్తి మారు మనసు పొందిన తర్వాత కూడా మళ్ళీ పాపం చేసేటువంటి ప్రమాదంలో ఉంటాడు. మళ్ళీ మళ్ళీ పాపం చేయగలిగిన అవకాశాలు అతనికి ఇంకా ఉంటాయి. ఆ అవకాశాలని దేవుడు రద్దు చేయడు. అంటే అవకాశాలు రద్దు చేయడం అంటే ఫోర్స్డ్ లవ్ అవుతుంది. బలవంతంగా నీ మీద తుపాకీ పెట్టి నన్ను ప్రేమిస్తావా చస్తావా అనేటువంటి విధానంగా ఆయన ఏం చేయటం లేదు. నీకు నిజమైన స్వాతంత్ర్యం అంటే you are completely free. నువ్వేం చేయాలనుకుంటే అది చేయి. మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతావా నీ ఇష్టం. కానీ నిన్ను ఒకసారి నేను విడిపించాను, నన్ను వెంబడించాలనుకుంటున్నావు నీ ఇష్టం. అందుకే పౌలు భక్తుడు మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 1 నుంచి ఇశ్రాయేలును దేవుడు ఎలా విడిపించాడో చెబుతూ తర్వాత చివరికి ఏమంటాడంటే 23వ వచనంలో, అన్ని విషయములందు నాకు స్వాతంత్రము కలదు గాని అన్నియు చేయదగినవి కావు, అన్నిటి యందు నాకు స్వాతంత్రం కలదు గాని అన్నియు క్షేమాభివృద్ధి కలుగు చేయు. కాబట్టి అన్నిటి యందు నాకు స్వాతంత్రం ఉంది కదా అని నేను ఏది పడితే అది చేస్తే కుదరదు. అన్నిటి యందు నాకు స్వాతంత్రం ఉంది కానీ అన్నీ కూడా నాకు క్షేమాభివృద్ధి కలుగు చేయవని ఇప్పుడు మనకు మనమే ఆలోచన చేసుకుని మన స్వాతంత్ర్యమును, యేసు ప్రభు మనకిచ్చిన స్వాతంత్ర్యమును దుర్వినియోగం చేసుకోకుండా మనం మళ్ళీ కాడి కింద చిక్కుకునే ఆ దౌర్బల్యతలోనికి వెళ్లకుండా మనం క్రీస్తు యేసుకు నిజమైనటువంటి శిష్యుల వలె మనం ఆయనను వెంబడించాలి. ఆయన బాస్, మనం ఆయన కింద బానిసలంగా చేయలేదు. ఆయన మన నాయకుడు, మనల్ని ఆయన తన శిష్యులుగా చేశాడు. శిష్యులు అంటే తమ యొక్క గురువుని వెంబడించేవాడు. మనల్ని ఆయన గొర్రెలుగాను మనకు ఆయన కాపరిగాను ఉంటున్నాడు. గొర్రె పిల్లలు కాపరిని వెంబడించాలి. కాబట్టి ఇప్పుడు ఆయన వెనకాల వెళ్లాల్సిన బాధ్యత మాత్రం, ఆ క్రియలు మాత్రం మనయే. ఆ స్వాతంత్ర్యాన్ని మనం సద్వినియోగం చేసుకుంటామా, దుర్వినియోగం చేసుకుంటామా, దుష్క్రియలు చేస్తామా, సత్క్రియలు చేస్తామా, నీతి క్రియలు చేస్తామా? అంటే మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ఆ క్రియలన్నీ చాలా స్పష్టంగా వివరించారు. ఆ సత్క్రియలు ఎలా ఉంటాయో, ఆ నీతి క్రియలు ఎలా ఉంటాయో. కాబట్టి అక్కడ అంటాడు, శాస్త్రుల నీతి కంటే, పరిసయ్యుల నీతి కంటే మీ నీతి అధికము కావాలి. అంటే మీ క్రియలు ఎలా ఉండాలి, మీ ప్రవర్తన ఎలా ఉండాలి, మీ సంబంధాలు ఎలా ఉండాలి, మీ వైఖరి ఎలా ఉండాలి. 1 నుంచి 8 వచనాలు వైఖరి గురించి మాట్లాడతాడు. ఆ తర్వాత ఆ 12వ వచనం తర్వాత మిగతా వచనాలలో ఇతరులతో మనకు ఉండాల్సిన సంబంధాల గురించి మాట్లాడతాడు. ఆ తర్వాత ఉన్నటువంటి వచనాలలో మనం ఏ రీతిగా మన యొక్క గుణలక్షణాలు, మన ప్రవర్తనను మార్చుకోవచ్చో లేకపోతే మార్చుకోవలసినటువంటి అవసరం ఉందో, ఏ విధంగా నిజంగా దేవుని రాజ్య సంబంధులు జీవిస్తారో వాటిని ఆయన వివరిస్తున్నాడు. ఇవన్నీ వివరించిన తర్వాత మీ పరలోకపు తండ్రి ఎంత పరిపూర్ణుడు గనక మీరు ఈ పరిపూర్ణతలోనికి రావాలి అనేటువంటి ఆదేశాన్ని దేవుడు అక్కడ మనకి ఇస్తున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం.